అరువు నాయకులు, మార్కెట్లో ఇమేజ్ లేని నాయకులు, అన్ని పార్టీలను వాడేసి వదిలేసిన నాయకులు జనసేన పార్టీ పంచన చేరుతున్నారు. వీళ్లతో జనసేనను పవన్ కళ్యాణ్ బ్రతికించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. రాష్ట్రంలో యువ నాయకత్వాన్ని కొదవలేదు. ఒకవేళ ఉన్న నాయకులను రాజకీయ పార్టీ తయారు చేసుకోవాలి. అప్పుడే పార్టీ సంస్థాగతంగా బలపడుతుంది. ఇలా నాయకులను తయారు చేసుకున్న రాజకీయ పార్టీ నాయకుడు ఎవరంటే ఎన్టీఆర్ అని చెప్పుకోవాలి. ఆ తర్వాత వచ్చిన రాజకీయ పార్టీలు వైసీపీ కూడా నాయకులను కాంగ్రెస్ నుంచి అరువు తెచ్చుకుంది. జనసేన విషయానికి వస్తే అన్ని పార్టీలు వాడేసిన నాయకులను ఆ పార్టీలో చేర్చుకోవడం ద్వారా పవన్ ఎలాంటి సంకేతం ఇస్తున్నారో ఎవరికీ అర్థం కాదు. నాయకుడనే వ్యక్తి కొత్త నాయకత్వం, యువ నాయకత్వాన్ని పార్టీలోకి తెచ్చుకుంటే వాళ్లు 30 ఏళ్లు పార్టీని భుజాన మోయగలరు. అలాంటిది జయమంగళం వెంకటరమణ, గంజి చిరంజీవి ఇలా చెప్పుకుంటూ పోతే చాలామందికి జనసేన గేట్లు తెరిచింది. ఇదే అంశంపై మా ప్రతినిధి దామోదర్ మరింత కథనం అందిస్తారు.
30 ఏళ్లకోసారి రాజకీయాల్లో అనూహ్యమైన మార్పులు వస్తాయంటారు, రాజకీయాల్లో కొత్త రక్తం వస్తుందంటారు. కానీ తెలుగుదేశం పార్టీ దాదాపుగా 1983లో ఏర్పాటైంది. అప్పుడు మాత్రమే కొత్త రక్తం వచ్చింది. ఆ తర్వాత కొత్త రక్తం అనేది రాజకీయాల్లో రాలేదు. అసలు నాయకులను తయారు చేసే రాజకీయ పార్టీలు ఆంధ్రప్రదేశ్లో లేవని చెప్పాలి. ఎందుకనంటే ఈ విషయం మాట్లాడాల్సి వచ్చిందంటే, 2 రోజుల కిందట జనసేన పార్టీలో కొంతమంది నాయకులు చేరారు. వాళ్ళలో కైకలూరు నుంచి ప్రాతినిధ్యం వహించే జయమంగళం వెంకటరమణ తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి జనసేనలో చేరారు. అలాగే మంగళగిరి నుంచి ప్రాతినిధ్యం వహించే విధంగా గంజి చిరంజీవి కూడా జనసేన పార్టీలో చేరారు. అంటే జనసేన రాజకీయ పార్టీ కూడా రాజకీయ నాయకులను తయారు చేసుకునే విధంగా ఆ పార్టీకి సమర్థత, సామర్థ్యం లేదా అనే ప్రశ్న ఇక్కడే తలెత్తుతోంది. జయమంగళం వెంకటరమణ, గంజి చిరంజీవి మొదట తెలుగుదేశం పార్టీలో చేరారు. ఓకే, కొంతకాలం వాళ్ళ హవా సాగింది. అక్కడ ఎమ్మెల్యేలుగా గెలిచారు, అంతా జరిగింది. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు, అక్కడ కొంతకాలం పనిచేశారు. ఇక ఇప్పుడు జనసేనలో చేరారు వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరిని ఉదాహరణగా తీసుకుంటున్నాం. ఎందుకు అని అంటే ఇప్పటికి 3 పార్టీలు మారారు వీళ్ళు. అసలు రాజకీయాల్లో విలువలే లేవనిపిస్తోంది. ఎందుకు లేవనిపిస్తోంది అని అంటే అసలు ఎన్ని పార్టీలు మారుతారు రాజకీయ నాయకులు?
అసలు రాజకీయ నాయకులు అంటే రాజకీయ నాయకులు పార్టీ మారడం ఇవన్నీ ఇక్కడ ద్రోహమా, లేకపోతే రాజకీయ నాయకులు పార్టీలు మారకూడదా అనే ప్రశ్న తలెత్తొచ్చు. అసలు విలువలు లేని రాజకీయాలు ఎందుకు చేయాలి? అసలు రాజకీయ పార్టీలు రాజకీయాల్లో విలువలు కనీసం లేవు, ఇప్పటికే లేవు. అలాంటి పరిస్థితుల్లో ఒక నాయకుడిని మూడు జెండాల కింద చూడాలి అని అంటే అసలు ఆ నియోజకవర్గ ప్రజలకు కూడా అసహ్యం వేస్తుంది కదా, చూసే వాళ్ళకు కూడా అసహ్యం వేస్తుంది కదా. అరే ఏంట్రా వీడు ఇన్ని పార్టీలు మారుతున్నాడు అని చెప్పేసి కూడా ప్రజలు అనుకుంటారు కదా. ఓకే, వీళ్ళు సిగ్గులేక చేరుతున్నారు. జనసేన పార్టీకి ఏమైంది? జనసేన రాజకీయ పార్టీ, ఆ పార్టీ నాయకులు తయారు చేసుకోలేదా? అసలు కొత్త రక్తాన్ని మీరు తయారు చేసుకోలేరా జనసేన పార్టీ? మీరు ఓకే, ప్రస్తుతం 175 నియోజకవర్గాలు ఉన్నాయి. మీరు ఎన్నికల ముందు 2024 ఎన్నికల ముందు మీకు 175 నియోజకవర్గాలకి అభ్యర్థులు ఉన్నారు కదా. ఆ మేరకు మీరు గ్రౌండ్ వర్క్ చేసుకున్నారు కదా. మీరు ఆ మేరకు గ్రౌండ్ వర్క్ చేసుకున్నప్పుడు కొత్త రక్తం నింపే రాజకీయ నాయకుల్ని మీరు ఎందుకు కొత్తగా తయారు చేసుకోలేరు అనే ప్రశ్న తలెత్తుతోంది. ఒక్క ఎన్టీ రామారావు తప్ప ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక్క ఎన్టీ రామారావు ఒక్కళ్ళే తాను 294 అసెంబ్లీ నియోజకవర్గాలకి నాయకులు తయారు చేసుకోగలిగాడు. ఆ రోజున కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు ఒకవేళ ఉంటే 1-2% ఉండొచ్చు. కానీ అటువంటి నాయకుడు ఎన్టీ రామారావు నాయకుల కార్ఖానాను తయారు చేశారు. నాయకుల కార్ఖానా తయారు చేయటువంటి మాటల ఒక నాయకుడిని తీసుకురావాలి, ఒక యువరక్తాన్ని నింపాలి, పార్టీలో యువరక్తాన్ని నింపి ఆ నాయకుడికి బాధ్యతలు అప్పగించాలి, పార్టీని పరిగెత్తించాలి. కానీ ఇదేం పరిస్థితి జనసేన? అప్పటికే రెండు పార్టీలు తిరిగి రకరకాల ఆరోపణలు ఎదుర్కొని రకరకాల అభియోగాలతో ఉన్నటువంటి నాయకుల్ని జనసేన పార్టీ తీసుకోవటం, జనసేన పార్టీ భుజాన్ని నెత్తిన పెట్టుకునే పరిస్థితి వచ్చిందంటే ఇది నిజంగా చెప్పాలంటే చాలా దురదృష్టం. పవన్ కళ్యాణ్ గారు యువకుడు, ఒక విధంగా 50 సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకుడు అసలు నాయకుల్నే తయారు చేసుకోలేకపోతే తన సొంత నాయకులు తయారు చేసుకోకుండా ఏదేదో రాజకీయ పార్టీల మీద ఆధారపడి ఆ రాజకీయ పార్టీలో పనికిరాని లీడర్లు బయటకు వచ్చేస్తే ఆ పనికిరాని లీడర్లను మీరు తీసుకోవటం ఎంతవరకు కరెక్ట్? అసలు మీ పార్టీ మీ ఇష్టం, అది మాకు సంబంధం లేదు. కానీ ప్రజలు ఏమనుకుంటారో కూడా ఆలోచించాలి కదా. ఓకే, రేపు 225 అసెంబ్లీ సీట్లకు మొత్తం సీట్లు పెరుగుతాయనుకుందాం, అంటే మరో 50 సీట్లు కావాలి, మీరు తయారు చేసుకోలేరా?
జనసేన పార్టీకి ఆ సామర్థ్యం లేదా? జనసేన పార్టీకి ఆ సత్తా లేదా? ఎంతసేపు ఎవడు పార్టీలో చేరతాడా అని చూసే కన్నా అసలు ఒక సొంత నాయకుడిని ఎందుకని తయారు చేసుకోలేకపోతుంది జనసేన? జనసేన పార్టీలో బలహీనత ఇదే. మీరు 21 మంది ఎమ్మెల్యేలు గెలిచారు. 21 మంది ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత 21 మించి మిగిలిన నియోజకవర్గాల్లో మీరు నాయకత్వాన్ని ఎక్కడ పటిష్టం చేసుకుంటున్నారు? మీ నాయకుల్ని ఏ విధంగా కాపాడుకోగలుగుతున్నారు? లేదు. కాబట్టే మీరు ఇతర రాజకీయ పార్టీల్లో చీపొమ్మన్న నాయకులందరినీ మీరు మొత్తం చుట్టబెట్టుకుని మీ పార్టీలో చేర్చుకుంటున్నారు. రాబోయే రోజుల్లో మీకు ఎంత నష్టమో తెలుసా అసలు ఇది జనసేన పార్టీకి? మీరు ఎంత ఇదిగా మాట్లాడారు రాజకీయాల్లో విలువల గురించి మాట్లాడారు, రాజకీయాల్లో మీరు అనేక గ్రంథాలు చదివారు. అసలు రాజకీయ నాయకుడిని ఎలా తయారు చేసుకోవాలి అనే ఒక గ్రంథం కూడా పవన్ కళ్యాణ్ గారు చదవలేదా? ఒకవేళ చదివి ఉంటే ఇలా పక్క పార్టీల నుంచి గోడలు దూకొచ్చే వాళ్ళని, గేట్లు దాటి దూకొచ్చే వాళ్ళని తీసుకోరు కదా. జనసేన రాజకీయ పార్టీ రాష్ట్ర రాజకీయాల్లో నిలబడాలి, నిలదొక్కుకోవాలి అని అంటే ఈ 21 మంది ఎమ్మెల్యేలతో సాధ్యం కాదు అది. రాష్ట్రంలో మీకు సంబంధించి రాబోయే రోజుల్లో అసెంబ్లీ సీట్లు పెరిగితే 225 సీట్లకి సంబంధించి అభ్యర్థులను మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఒక్కో నియోజకవర్గానికి దాదాపుగా ఇద్దరిని సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా మీరు అట్టుపెట్టుకోగలిగితేనే మీ పార్టీ యొక్క ఉనికి మనుగడ ఉంటుంది. అంతేగాని ఆయా పార్టీల్లో చీకొట్టిన వాళ్ళందరినీ కూడా మీరు గంపగుత్తగా పోగేసుకుని మా పార్టీ చాలా బలంగా ఉందని కనుక జనసేన భావిస్తే అది పొరపాటు అవుతుంది. దాన్ని ఆ విషయంలో పవన్ కళ్యాణ్ గారు పునరాలోచన చేసుకుని పార్టీ నాయకుల్ని ఎన్టీఆర్ ఏ విధంగా అయితే తయారు చేశాడో ఆ విధంగా తయారు చేయండి. 1983 చరిత్రను చూడండి ఒక్కసారి, ఎంతమంది యువకులు ఆ రోజున పోటీ చేశారనేది ఒక డేటా తెప్పించుకోండి. ఎంతమంది రాజకీయాలతో సంబంధం లేని డాక్టర్లు వచ్చారు, ఇంజనీర్లు వచ్చారు, లాయర్లు వచ్చారు, పారిశ్రామికవేత్తలు వచ్చారు. అదే తెలుగుదేశం పార్టీకి పునాది అని చెప్పాలి. 40 ఏళ్ళు జరుగుతున్నా కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ అంత స్ట్రాంగ్గా కార్యకర్తల స్థాయిలో స్ట్రాంగ్గా ఉంది అని అంటే మరి ఆ రోజున కొత్త రక్తాన్ని, ఆ రోజు యువ నాయకత్వాన్ని ప్రోత్సహించితే ఆ యువ నాయకత్వం ఈరోజు 40 ఏళ్ల పాటు పార్టీని కాపాడుకుంటూ వచ్చింది. అదే పని జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కూడా చేయటం బాగుంటుంది. ఇక్కడ ఎవరు క్లీన్ చిట్ ఉన్న నాయకులు ఎవరూ లేరు, ఏ రాజకీయ పార్టీలోనూ క్లీన్ చిట్ ఉన్న నాయకులు లేరు. అటువంటి పరిస్థితుల్లో పార్టీలో ఉన్నటువంటి యువ రక్తాన్ని ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ ప్రోత్సహిస్తారని, అదే ఈ గోడలు దూకి లేదు గనక అన్ని పార్టీల్లో చీకొట్టిన నాయకుల్ని చేర్చుకోరని చెప్పి CDR MEDIA భావిస్తుంది. Please subscribe CDR media, like and share.